హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. First time నా ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నిన్న పెట్టిన వీడియో అయితే చాలా వరకు రీచ్ అయింది, మంచి మంచి వ్యూస్ అయితే వచ్చాయన్నమాట. అలాగే కామెంట్స్ కూడా మంచిగా పెట్టారండి. Thank you అండి మీ అందరికీ కూడా పేరు పేరున వెరీ వెరీ thanks. అలాగే నిన్న నేనైతే చెప్పిన టాపిక్స్ మీ అందరికీ నచ్చే ఉంటుంది. అలాంటిదే మరొకటి ఈరోజు మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. మరి ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా ప్లీజ్ నాకైతే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి. ఇంకా మనకి ప్రతిదీ తిరిగి వస్తుందేమో కానీ తిరిగి రానివి మన జీవితంలో, మన లైఫ్లో రెండే రెండు ఉన్నాయండి. ఒకటి గడిచిపోయిన కాలం, మనం తిరిగి రమ్మన్నా రాదు. రెండు మన చిన్ననాటి బాల్యం. ఈ రెండు మన జీవితంలో, మన లైఫ్లో రమ్మన్నా రావు, రమ్మన్నా రాని రోజులు కదా. అందుకనే మన పెద్దవాళ్ళు కూడా చిన్నప్పుడు ఒకటి చెప్తూ ఉంటూ ఉంటారు కదా, ఒక సామెత, ఏదైనా సరే వయసుతో ఉన్నప్పుడే అన్నీ చేసేయాలి, వయసు ఎక్కువైన తర్వాత ఏమీ చేయలేవు, ఏమీ సాధించలేవు అని చాలామంది అంటూ ఉండేవాళ్ళు కదా. ఇంకొకటి ఏంటంటే సామెత ఎక్కువగా తీగ లాగితే డొంకంతా కదిలిందని అంటారు కదా. ఇంతకు నేను ఈ సామెత ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, వెయిట్ చేయండి. నేను ఈ సామెత ఎందుకు అన్నాను, ఎందుకు మీతో షేర్ చేసుకున్నాను ఏంటి అనేది ఇప్పుడు మీకు తెలుస్తుంది. వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి, ఓకేనా? అంతకంటే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఫస్ట్ టైం chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు, ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి chellichethivantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మనకి చిన్ననాటి జ్ఞాపకాలు ఎన్నో ఉంటాయి, పాత రోజులు చాలా ఉన్నాయి కదా. ఈ రోజుల్లో ఏంటండి ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్యాషన్ ఫ్యాషన్. ఇంకొకటి చాలామంది ఇళ్లలో ల్యాప్టాప్స్, టీవీ, మొబైల్స్ ఇలా ఉండడం వలన మన బంధాల్ని కూడా మనం అయితే మర్చిపోతున్నాం. కొంతమంది అయితే నిజమండి, ఈ ఫోన్లు వచ్చిన కాడ నుంచి బంధాలకు కూడా విలువ అనేది అస్సలు ఇవ్వట్లేదు. ఏమైనా సరే డబ్బు లేదా బంగారము వీటికే విలువిస్తున్నారు తప్ప రక్త సంబంధాలకు కానీ మన అనుకున్న వాళ్ళకి కానీ ఎవరైనా విలువిస్తున్నారా? విలువ ఇచ్చే వాళ్ళు ఇవ్వచ్చు, కానీ కొంతమంది అయితే అసలు విలువ కూడా ఇవ్వట్లేదు అనమాట. చీపురు పుల్ల తీసి పడేసినట్టుగా పడేస్తూ ఉంటారు. అలా ఎందుకు చేస్తున్నారో కనీసం వాళ్ళకైనా అర్థమవుతుందో లేదో. కాకపోతే ఖచ్చితంగా నేనైతే ఒకటి చెప్తా, ఇల్లు అలికినంత మాత్రాన పండగ కాదు అని మన పెద్దవాళ్ళ సామెత కదా. ఇంకొకటి ఏంటంటే ముందు మురిసినమ్మ పండుగ ఎరుగదు అని అంటారు కదా. సో ఇక్కడ ఒక లాజిక్ ఉంది, నిజమండి. చాలామంది ఏమనుకుంటారంటే నాకు ఇద్దరు అమ్మాయిలే కదా, నాకు ఇద్దరు అబ్బాయిలే కదా, ఒక అబ్బాయి ఒక అమ్మాయే కదా, మాకేంటి, మా జీవితం చాలా బాగుంది, మేము ఎంజాయ్ చేస్తున్నాం, మా లైఫ్కి ఏంటి, ఒక బైక్ లాగా దూసుకెళ్ళిపోతున్నాం అనుకుంటారు. కానీ ముందుంది ముసళ్ళ పండగ అని ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే ఈ రోజు నువ్వు సంతోషంగా మీ జీవితంలో ఉండొచ్చు, మరి రేపటి గురించి రేపటి గురించి ఆలోచించారా? రేపు ఎలా ఉంటుంది ఏంటి అనేది ఎవ్వరికీ తెలియదు. అందుకనే దయచేసి ఎవరైనా సరే ప్రతి చిన్నదానికి పెద్దదానికి కోపతాపాలు తెచ్చుకోవడం, నలుగురితో గొడవలు ఆడడము, వాళ్ళు అది తీసుకున్నారు, ఇది కొన్నారు, అది కొన్నారు, మాకు ఇది లేదు అది లేదని బాధపడుతున్న వాళ్ళైనా సరే ఈ వీడియో చూసిన తర్వాత అయినా మారుతారని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. దయచేసి అలా ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అలాగా ఆలోచించొద్దు. ఎందుకంటే ఉన్న నాలుగు రోజులైనా ఐదు రోజులైనా సరే చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఉండండి, అంతేనా? రోజులన్నీవి కూడా మనవి కాదు. ఒక రోజు నీదవ్వచ్చు, రేపు ఇంకొకరిది అవ్వచ్చు, అలాగా. సో బంధాలకి బంధుత్వాలకి దయచేసి విలువ అనేది ఇవ్వండి, కాస్త టైం అనేది ఇవ్వండి. ఈ రోజుల్లో చాలామంది బంధం బంధుత్వాలకి అసలు విలువ ఇవ్వట్లే. ఏదేమైనా సరే ఫేస్బుక్లలో ఉంటారు, లేదా వాట్సాప్లో ఉంటారు, లేదంటే యూట్యూబ్ ఒకటి, తర్వాత స్మార్ట్ ఫోన్లు పట్టుకోవడం, టీవీ, ల్యాప్టాప్ ల్యాప్టాప్ వీటి ముందు చాలా బిజీ అయిపోతున్నారు. కానీ మన అనుకున్న వారితో సంతోషంగా ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు మాట్లాడినా చాలండి, ఓకేనా? అలా ఈ రోజుల్లో ఎవరు ఉండట్లే. అన్నిటికంటే మన పాతకాలం రోజులే చాలా బెస్ట్. అప్పట్లో ఇలాంటి ఫోన్లు కానీ ఏమీ ఉండేవి కావు, అన్ని ల్యాండ్ లైన్లు ఉండేవి చక్కగా. వాటితోటే వాళ్ళకి ఏంటంటే ఇంకోటి ఆ ల్యాండ్ లైన్ కూడా కరెంట్ ఉన్నప్పుడే పనిచేసేది. కరెంట్ ఎప్పుడో కరెంటు పోయిందంటే ఎప్పుడు వస్తుందా అని ఆరు బయట అలా కూర్చొని కరెంటు రాగానే వెళ్ళిపోయి ఎక్కడో ఉన్న వాళ్ళతో చక్కగా ఫోన్ చేసేసి ఒక గంట అర్ధ గంట అయినా మాట్లాడుకునేవాళ్ళు. అలాగ వాళ్ళ ప్రతిరోజు కూడా మాట్లాడుకునే వాళ్ళు కాదనమాట. మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి చక్కగా ఫోన్ చేసుకొని మంచి చెడులు అన్నీ పాలు పంచుకునేవాళ్ళు, ఒకరికొకరు అన్నీ షేర్ చేసుకునేవాళ్ళు. ఈ రోజుల్లో అలా కాదు. ఒక స్మార్ట్ ఫోన్ ఉందా, అందులో రీఛార్జ్ చేసుకున్నామా ఇంకంతే, పొద్దుదాకా ఫోన్లు చేసుకోవడం, ఇంకా మనం గుడికి వెళ్ళినా, ఐస్ క్రీమ్ తిన్నా, ఇంట్లో బిర్యానీ చేసుకున్నా, ఏది చేసుకున్నా, లేదా పిల్ల స్కూల్కి వెళ్ళిందని అదని ఇదని ప్రతిదీ కూడా మొబైల్ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టుగా ఫోన్లు చేసుకోవడం, మాట్లాడుకోవడం, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది కొంతమందికి కూడా. ఛీ, అసలు వాళ్ళకైనా అర్థం అవ్వాలి కదా, ఎందుకు ఫోన్ చేసి ఇలాంటివి మాట్లాడుకోవడం అవసరమని వాళ్ళకైనా అనిపించాలి. మీరు అలా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అలా టైం వేస్ట్ చేసుకోకుండా చక్కగా స్పోకెన్ ఇంగ్లీష్ కానీ, టైలరింగ్ కానీ ఇలాంటి మీకు సంబంధించినవి మీరు జీవితంలో మన్ మంచిగా లైఫ్లో బాగుండాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఎవరైనా ఉంటే చక్కగా ఇలాంటి కోర్సు కానీ, చక్కగా బ్యూటీషియన్ కానీ, టైలరింగ్ కానీ ఇలాంటివి నేర్చుకోండి. అంతేగాని పొద్దుదాకా ఫోన్ ఉంది కదా అని స్మార్ట్ ఫోన్ చేతిలో ఎవరికి పడితే వాళ్ళకి టైం పాస్కి ఫోన్ చేయడము, ఏం చేస్తున్నారని గంటలు గంటలు తరబడడం, మళ్ళీ మధ్యాహ్నం చేయడం, మళ్ళీ ఈవినింగ్ చేయడం, ఇవన్నీ అవసరం అండి అలాంటి వాళ్ళకి కదా. సో ఏదేమైనా సరే మన పాత రోజులే చాలా చాలా బెస్ట్ రోజులండి. ఇప్పుడు అన్ని రోజులు మారిపోయాయి, ట్రెండ్ మొత్తం మారిపోయిందనమాట. పాత రోజుల్లో చక్కగా ఈ టీవీలు కానీ ఫోన్లు కానీ ఏమీ ఉండేవి, టీవీలు మాత్రం ఉండేవి. టీవీలు కూడా బ్లాక్ అండ్ వైట్లో ఉండేవి. చక్కగా ఈవినింగ్ అయిందంటే ఆరు బయట కూర్చునే వాళ్ళు, చక్కగా మాట్లాడుకునే వాళ్ళు గంట రెండు గంటల అలాగా. ఇప్పటి రోజుల్లో ఎవరన్నా ఆరు బయట కూర్చుంటున్నారండి? ప్రతి ఒక్కరు ఇంట్లో నుండిపోతున్నారు. అప్పట్లో చక్కగా ఉండేది బంధం బంధుత్వాలకు అప్పట్లో విలువ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్కరు బంధం బంధుత్వానికి విలువ ఇవ్వట్లే. అలా ఎందుకు ఇస్తున్నారు అసలు? అట్లా ఎవరు కూడా ఇవ్వట్లేదు. ఎక్కువ ఏదేమైనా సరే డబ్బుకి, నగలకి, బంగారానికి వీటికే విలువిస్తున్నారు తప్ప మన అనుకున్న వాళ్ళు ఒకరు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడాలి, చేయాలి అని ఎవరు కూడా ఈ రోజుల్లో అయితే విలువ ఇవ్వట్లేదు అనమాట. ఏదేమైనా సరే మన పాత రోజులే చాలా చాలా మంచి రోజులు. నాకు కూడా చిన్నప్పటి జ్ఞాపకాలు చాలా ఉన్నాయి, మధురమైన జ్ఞాపకాలు. మరొక రోజు మీ అందరితో నేనైతే షేర్ చేసుకుంటాను. మరి మీకు కూడా మధురమైన జ్ఞాపకాలు, చిన్ననాటి జ్ఞాపకాలు ఏమైనా ఉన్నాయా? చిన్నప్పుడు స్కూల్లో కూడా మంచిగా ఆడుకునే వాళ్ళము. మధ్యాహ్నం బెల్ అయిన తర్వాత లంచ్ చేసేసి చక్కగా ఒక ఇరవై నిమిషాలు అలా టైం ఉండేది. ఇరవై నిమిషాల్లో చక్కగా ఆడుకునే వాళ్ళం. మళ్ళీ ఈవినింగ్ కాగానే ఇంటికి వెళ్ళే వాళ్ళం. ఇంటికి వెళ్ళేటప్పుడు అందరం కూడా బాయ్ అని చెప్పుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడు హాయ్ బాయ్ చెప్పుకోవడానికే చాలామంది లైఫ్లో బిజీ బిజీ అయిపోయారనమాట. అలా ఉంది రోజులన్నీ, అలా ఉండిపోయాయి అనమాట. సో వెనకటి కాలం చాలా బెస్ట్ అండి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే చాలామంది కూడా ఒక మాట నేను కామన్గా వింటున్నానండి. ఒకప్పుడు మన తల్లిదండ్రికి మన అమ్మా నాన్నలు కానీ అత్తమామలు కానీ ఎంత పెట్టినా సరే మూడో వ్యక్తికి అసలు చెప్పేవాళ్ళే కాదు. మా అమ్మ ఇది పెట్టింది, మా నాన్న ఇది పెట్టారు, మా అత్తయ్య గారు ఇది, మా మామయ్య గారు ఇదని, ఇలా పెట్టారు అలా పెట్టారని చెప్పేవాళ్ళే కాదండి. కానీ అదేంటో కానీ జనరేషన్ మొత్తం మారుతుంది కదా, ఇది కూడా అలానే కావచ్చు ఒకవేళ బహుశా కదా. ఇంతకు అదేంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, అత్తగారు ఎంతైనా పెట్టని మాకేం పెట్టలేదని అంటారు. అదే అమ్మగారి ఇంటికా నుంచి ఒక వంద రూపాయలు తెచ్చుకొని మా అమ్మ పెట్టింది మా అమ్మ పెట్టిందని వంద సార్లు చెప్తారండి. అసలు వాళ్ళు అది ఎందుకు చెప్తున్నారో కూడా ఏంటో నాకైతే అస్సలు అర్థమే కాదండి. పొద్దుదాకా చెప్తూనే ఉంటారు. ఒక్కసారి అంటే సమయం సందర్భాన్ని బట్టి చెప్పాలి అలాంటి విషయాలు. పొద్దాక ఇంకా అవే మ్యాటర్, పొద్దాక అవే చెప్తూనే ఉంటారు. అమ్మ ఇది తెచ్చింది, అది పెట్టింది, నాన్న ఇది పెట్టిండు, అక్క అది పెట్టింది, తమ్ముడు ఇది, అన్నయ్య ఇది. ఎందుకండి నాకు ఒకటి అర్థం కాక అడుగుతా, ప్రపంచంలో ఎవ్వరికి అమ్మ నాన్న లేరా? మీకే ఉన్నారా? ప్రపంచంలో ఎవరికి అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, బావ మరదళ్ళు ఎవ్వరికి లేరా? మీకే ఉన్నారా? ఎందుకండి మరి అలాగ మీరు తయారవుతున్నారు? కొంచెమన్నా మారండి అండి, కొంచెమన్నా మారండి. మరి ఇలాంటి విషయాలు అయితే చెప్పుకుంటారే, మరి అత్తమామ పెట్టింది చెప్పరు ఎందుకు? మరి మీకు తల్లిదండ్రి ఎంతో అత్తమామ కూడా అంతే అని ఉండాలి కదా. ఇక్కడ ఉండాలండి ఏదైనా. ఇక్కడ లేనిది మనం ఎంత కౌగిలించుకున్నా సరే రాదు. అర్థమైందా? ప్రేమ అనేది ఎప్పుడైనా ఇక్కడ ఉండాలి తప్ప ఏదో వస్తువుల్లోనో నగల్లోనో చేసి పెడితే ఉండదండి ప్రేమ అనేది ఎప్పుడైనా సరే. తల్లిదండ్రుల ప్రేమే కావచ్చు, అత్తమామల ప్రేమే కావచ్చు, భర్త ప్రేమే కావచ్చు, ఎవరి ప్రేమ అయినా సరే మనకి వాళ్ళు ఇచ్చే వస్తువులలో నగ నగల రూపంలో డబ్బు రూపంలో అస్సలు ఉండదు. ఇంకొకటి ఏంటంటే అలా చూడకూడదు కూడా. ఏదైనా సరే ప్రేమ అనేది మనకి ఇక్కడి నుంచి రావాలి. ఒకటి బాగా గుర్తు పెట్టుకోండి, అవతల వాళ్ళు మనకి ఏది ఇచ్చినా ఇయ్యకపోయినా సరే ఆ ప్రేమ ఆత్మాభిమానం అనేది ఎప్పుడు ఇక్కడ అలా ఉండాలే తప్ప ఎదుటి వాళ్ళు మనకి ఏదైనా పెడితే ఒకలాగా, పెట్టకపోతే ఇంకొకలాగా దయచేసి అలా చెయ్యకాకండి. ఎందుకంటే మనం ఉంటుంది ఒక భారతదేశంలో, మనము మనుషులమండి, ఊసరవెల్లి అయితే కాదు. ఉండేవాళ్ళు ఊసరవెల్లిలాగా ఉంటూ రంగులు మారుస్తూ ఉంటారేమో, నేనైతే అలా ఉండననమాట. ఎప్పుడు ఒకేలాగే ఉంటాను. నాకు తల్లిదండ్రి ఎంతనో మా అత్తయ్య గారు మా మామయ్య గారు కూడా అంతే. నాకు ఎవరైనా అంతే అండి. ఒకరిని ఇలా చూడడము, ఒకరిని తక్కువ చూడడము, ఒకరిని ఎక్కువ చూడడం నాకు ఎప్పుడూ లేదు. నేను అలా చూడను కూడా. ఆ దయచేసి అలా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ప్లీజ్ ఇప్పటికైనా మానుకోండి. ఎందుకంటే మనం ఈ జీవితం మన లైఫ్లో ఎన్ని రోజులు బ్రతికుంటామో ఎవ్వరికీ తెలియదు. మీ లైఫ్ మీ జీవితం ఎన్ని రోజులు ఇలా ఉంటుందని మీరైనా గ్యారంటీ ఇవ్వగలరా? ఇవ్వలేరు కదా. మరి అలాంటప్పుడు అందరితో సంతోషంగా నవ్వుతూ ఉండొచ్చు కదండి. ఎందుకండి ఈ గొడవలు, ఈ పంతాలు ఇవన్నీ చెప్పండి? ఉన్నన్ని రోజులు సంతోషంగా హ్యాపీగా ఉండండి. ఎలాగూ మనకి పోయిన కాలం తిరిగి రాదు, పోయిన రోజులు మళ్ళీ మనకి మన జీవితంలోకి అయితే అడుగు పెట్టలేవు కదా. మనం ముందుకు వెళ్ళాలి అన్నా వెనక్కి వెళ్ళాలన్నా సరే మనం ఆలోచించే విధానాన్ని బట్టే ఉంటుంది. మీరు పాజిటివ్గా ఆలోచిస్తారా నెగిటివ్గా ఆలోచిస్తారా అనేది మీ చేతుల్లోనే ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే మనం మాట్లాడే తీరుని బట్టే మనకి ఇతరులు మనకి విలువ ఇస్తారు, వాల్యూ అనేది ఇస్తారండి. అంతేగాని డబ్బు ఉంటే ఒకలాగా, డబ్బు లేకపోతే ఇంకొకలాగా, నగలు ఉంటే ఇంకొకలాగా, నగలు లేకపోతే ఇంకొకలాగా చూసేవాళ్ళు ఉంటారేమో, నాకైతే తెలియదండి. నేనైతే ఎప్పుడు ఇలానే ఉంటానన్నమాట. సో ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఇదనమాట. ఏదేమైనా సరే పాత రోజులే ఎంతైనా హాయ్ అండి. మళ్ళీ ఆ పాత రోజులు తిరిగి వస్తే బాగుండు. ఎప్పుడైనా దేవుడు సడన్గా నా ముందు ప్రత్యక్షం అయితే ఇంకా నన్ను మళ్ళీ చిన్నపిల్లని చేయమని అయితే కోరుకుంటా కదా. చిన్ననాటి జ్ఞాపకాలే వేరండి. మనకి గతం అనేది మళ్ళీ తిరిగి రాదు కదా. సో ఉన్నన్ని రోజులైనా సంతోషంగా హ్యాపీగా ఉంటూ మన పిల్లల్ని మంచిగా చూసుకుంటూ, అలాగే మన పిల్లలకి కూడా మంచి చెడులు అనేవి నేర్పిస్తూ ముందుకు వెళ్దాము. అలాగే తల్లిదండ్రుల్ని, అత్త మామల్ని, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా మంచిగా చూసుకుంటూ వాళ్ళతో ప్రేమాభిమానాల్ని పంచుతూ ముందుకు సాగిపోదాం. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరేమంటారు? ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటి అనేది, మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి. అలాగే ఈరోజు వంట మరి నేను ఏం చేశాను ఏంటి అనుకుంటున్నారా? వచ్చేయండి, చూపించేస్తాను. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, chellichethivantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you. ఇప్పుడైతే వంట వీడియో చూపించేస్తాను, వచ్చేయండి.
చింత చచ్చినా పులుపు చావలేదు అన్నట్టు అదేంటో కానీ నాకైతే ఫుల్ జలుబు ఉంది. అయినా కానీ ఈరోజు గోంగూర కూర పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనిపిస్తుంది అనమాట. నోటికి ఏమీ తినాలనిపించట్లేదు. అందుకనే ఇంకా ఈరోజైతే గోంగూర కూరని నేను పుల్ల పుల్లగా చేసేసుకుంటున్నాను. ముందే ఒక చిన్న కట్ట గోంగూరని తీసుకొని చక్కగా వాటర్లో వేసేసి క్లీన్ చేసేసి ఇలాగ సన్నగా కట్ చేసి పక్కన పెట్టి ఉంచుకున్నాను. ఇటు సైడ్ చూసారు కదా, ఆల్రెడీ రైస్ కూడా ఉడికిపోతుంది అనమాట.
ఇంకా ఈ గోంగూర కూరని వేడివేడిగా చేసేసుకొని తినేయడమే. ఇప్పుడైతే ఇంకా నేను రైస్ ఇంకా గోంగూర కూరని అయితే ఇలాగ ప్రిపేర్ చేస్తున్నాను నా స్టైల్లో. చూసేయండి మరి ఆలస్యం చేయకోకుండా. ఫస్టే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో తాలింపు గింజలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలాగా ఐదు నిమిషాల తర్వాత రుచికి తగినంత పసుపు, ఉప్పు వేసేసి ఒక్కసారి గెరటితోటి ఇలాగా కలుపుకోవాలి. అదేంటో కానీ జలుబు చేసినా కానీ జ్వరం తగిలినా కానీ నోటికి ఏమీ తినాలనిపించదు. అలాంటప్పుడే ఇలాంటి వంటలు చేసుకొని అప్పటికప్పుడు తినాలనిపిస్తుంది వేడి వేడిగా రైస్లో పెట్టుకొని కదా. మీకు కూడా ఇలానే అనిపిస్తుంది అయితే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంక ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అయితే చక్కగా మగ్గిపోయాయి కదా, కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి గోంగూరని కూడా ఇందులో వేసేసుకొని ఒక్కసారి గెరటితోటి ఇలాగా కలుపుకోవాలన్నమాట నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడు దీన్ని మూత లేకోకుండానే ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. కూరలన్నిటిలో కూడా మనకి ఫాస్ట్గా అయిపోయే కూరలు ఆకుకూరలండి. ఆకుకూరలు మనకి కనీసం పదిహేను నిమిషాలు లేదా ఇరవై నిమిషాలు కుక్ అయినా సరిపోతుందన్నమాట. అలా చేసుకొని తింటేనే మనకి ఆకుకూరలో ఉన్నటువంటి విటమిన్స్, మినరల్స్ అవన్నీ మనకి పుష్కలంగా ఆ కూరలోనే ఉంటాయి. అలా కాకుండా ఎక్కువసేపు మగ్గిస్తే మనకి అందులో ఉన్నటువంటి విటమిన్స్ అవన్నీ ఆవిరి రూపంలో వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంక ఇప్పుడు చూసారు కదా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోనే ఇది పుల్లగా ఉంటుంది కాబట్టి గోంగూర కారం అనేది ఇక్కడ ఎక్కువగా వేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ రెండు చెంచాల వరకు కారం అయితే వేస్తున్నాను. నాకు గోంగూర అంటే చాలా ఇష్టం అండి. ఇన్ని రోజులు అసలు తినలేదనమాట. మళ్ళీ ఫస్ట్ టైం ఇంట్లో గోంగూర అయితే వండుకొని తింటున్నాను. రెండు స్పూన్ల వరకు అయితే కారం అయితే వేసేస్తున్నాను అనమాట. చాలా రోజులు అవుతుంది, అటు ఇటుగా దాదాపు ఒక నాలుగు నెలలు అవుతుంది అనుకుంటా గోంగూర తినక. జాయింటీస్ వచ్చాయి కదా, అందుకనే నేను గోంగూర వంకాయ అసలు తినలేదు. ఇంకా ఇప్పుడే తింటున్నాను అనమాట. ఇది కూడా ఈ కూర ఈరోజు చేయలేదు. చాలామంది నేను ఈరోజు చేశాను అనుకుంటానేమో. ఇది చేసి కూడా ఒక టూ డేస్ అవుతుంది. టూ డేస్ బ్యాక్ బాగా జలుబు ఉంది. జలుబు మీద ఏదైనా పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనిపిస్తే ఇలాగ చేశానన్నమాట గోంగూర కూరనైతే. ఇంకా నా స్టైల్లో నేను చేశాను. చూసారు కదా, చాలా సింపుల్, చాలా ఈజీ అయిపోయిందండి. ఒక్క పది నిమిషాలు కుక్ అయితే చాలు. మీరు చట్నీ నూరుకున్నా చాలా బాగుంటుంది, గోంగూర ఇలాగ కూర చేసుకున్నా సరే చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎర్ర గోంగూర అయినా బాగుంటుంది కూరకి, తెల్ల గోంగూర అయినా చాలా బాగుంటుంది. గోంగూరలో కూడా రెండు రకాలు ఉంటాయండి, ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర రెండు రకాలు ఉంటాయన్నమాట. కానీ పచ్చడి నూరుకోవడానికైనా కూర చేసుకోవడానికైనా ఎర్ర గోంగూర చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చేసింది కూడా ఎర్ర గోంగూర. చూసారు కదా, చక్కగా గోంగూర కూర అయితే రెడీ అయిపోయింది నా స్టైల్లో. చూసారు కదా, పదే పది నిమిషాల గోంగూర కూరనైతే నేను చేసేసానండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా నా స్టైల్లో చేసా. మరి ఈ గోంగూర కూర ఎలా ఉంది ఏంటి అనేది ప్లీజ్ చిన్న కామెంట్ సెక్షన్ బాక్స్లో తెలియచేయండి. అలాగే chellichethivantalu channel first time చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.
చూసారు కదండి, మరి ఈరోజు వీడియో వచ్చేసి అయితే ఇదనమాట. మరి మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching video అండి. అలాగే chellichethivantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.